ఈరోజు ఈ సభ చూస్తా ఉంటే రైతు పండగ అంటే నిజంగా పండగలానే ఉంది. ఓ పెద్ద సంక్రాంతి పండుగలానో లేకపోతే ఇంకేదో పెద్ద పండగలానో రైతాంగ సోదరులందరూ కూడా ఇక్కడ చేరి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకునేటువంటి కార్యక్రమానికి ఈనాటి ఇందిరమ్మ రాజ్యం తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు ఈ పండగ కారణమైంది. ఈ మధ్య కాలంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చి సంవత్సరం కావస్తా ఉంది, అంటే ఇంకా పూర్తి కాలేదు. ఈ సంవత్సర కాలం లోపులోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వం రకరకాల ప్రజల వద్దకు వెళ్తాం, లేకపోతే ఉద్యమాలు చేస్తాం, లేకపోతే నిలదీస్తాం, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తామని వారి స్టేట్మెంట్లు చూస్తా ఉంటే నవ్వొస్తా ఉంది. నిజంగా 10 సంవత్సరాలు మీరు పరిపాలన చేసి ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే నీళ్ల కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం, రైతుల కళ్ళల్లో ఆనందాన్ని చూడటం కోసం. కానీ ఈ 10 సంవత్సరాల్లో మీరు పాలన చేసిన 10 సంవత్సరాల్లో రైతుల గురించి, వ్యవసాయ రంగం గురించి చేసింది ఏదీ లేదని చెప్పడానికి మాకు ఎటువంటి సందేహం లేనే లేదు. ఈరోజు ఇదే మహబూబ్నగర్ జిల్లాకి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కృష్ణా నదిని కూడా తీసుకుంటే ఈ నది ద్వారా ప్రవహించే నీళ్లను కూడా ఈ మహబూబ్నగర్ జిల్లాకో లేకపోతే రంగారెడ్డి జిల్లాకో నల్లగొండ జిల్లాకో నీళ్లు ఇవ్వాలని ఆలోచన చేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళీ తిరిగి వాటిని మొదలుపెట్టి నిధులు కేటాయిస్తూ ప్రతి నెల రివ్యూ చేస్తూ ముందుకు తీసుకుపోయేది ఈనాటి ఇందిరమ్మ రాజ్యం రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మిగతా మంత్రులు ఇక్కడ దగ్గరుండి రివ్యూ చేసి ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. ఏమైనా చేశారా? గతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి జూరాల మేమే కట్టాం. ఇక్కడ ఉన్నటువంటి కోయిల్ సాగర్ కానీ, లేకపోతే భీమా కానీ, లేకపోతే కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కానీ, ఇటువంటి ఇత్యాది ప్రాజెక్టులన్నీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే మొదలుపెట్టాయి. చివరికి పాలమూరు రంగారెడ్డికి సంబంధించి కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ రోజు జీవో ఇష్యూ చేసింది. మరి నువ్వు వచ్చి 10 సంవత్సరాల్లో కొత్తగా ఏమైనా చేసావంటే ఏమీ చేయకపోగా పాలమూరు ఈ జిల్లాని ఎండబెట్టి ఎడారులానే ఉంచావు తప్ప ఏమీ చేయలేదు. మేము వచ్చాం మళ్ళీ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఎస్ఎల్బిసి దగ్గర రివ్యూ చేసి టన్నెల దగ్గర, లేకపోతే పాలమూరు రంగారెడ్డికి సంబంధించి రివ్యూ చేసి ప్రతి నెల బిల్లులు ఇస్తాం, పని జరగాల్సిందే అని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ముఖ్యమంత్రి గారు రివ్యూ చేపిస్తా ఉంటే ఈరోజు ఇక్కడ పనులు జరుగుతూ ఉన్నాయి. ఏం చేయలేదు కదా. ఇది కృష్ణానది పరిస్థితి. పోనీ ఆ గోదావరిలో ఏమైనా చేసామంటే రాష్ట్రం మొత్తాన్ని కుదవబెట్టి కాళేశ్వరం ప్రాజెక్ట్ అని కట్టాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ మీరు చూశారు ఏమైపోయిందో, పూర్తిగా కుంగిపోయింది. ఈ మధ్యనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. అయ్యా, మీ కాళేశ్వరం పనిచేయకపోయినా, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ కుంగిపోయినా, అందులోంచి చుక్క నీళ్లు తీసుకోకపోయినా మా ప్రభుత్వం ఒక పకడ్బందీ ప్రణాళికతో గతంలో కట్టినటువంటి అనేక ప్రాజెక్టు ద్వారా ఎస్ఆర్ఎస్పి కానీ, కడెం కానీ, శ్రీపాద ఎల్లంపల్లి కానీ, లేకపోతే మిడ్ మానేర్ కానీ, లోయర్ మానేర్ లాంటి అనేక ప్రాజెక్టుల ద్వారా చివరికి దేవాదులు లాంటి వాటితో తీసుకున్నటువంటి ప్రణాళికాబద్ధంగా జాగ్రత్తగా పనులు చేస్తే దాదాపు 66,77,000 ఎకరాల్లో వరి సాగు చేస్తే 153 లక్షల టన్నులు అత్యధికం ఈరోజు రాష్ట్రంలో ఉత్పత్తి జరిగింది. మరి కాళేశ్వరం లేదే, మేడిగడ్డ లేదే, అన్నారం లేదే, సుందిళ్ళ లేదే. మీరు 1,25,000 కోట్లు తీసుకొచ్చి దాంట్లో పోసి కడితే అది పనికి రాకుండా పోయినా ఇవాళ ప్రణాళికాబద్ధంగా మా ప్రభుత్వం ఆలోచన చేసి పండిస్తే మీకంటే ఎక్కువ, మీ 10 ఏళ్ల సమయం కంటే ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం హయాంలో సూచనల ప్రకారం అత్యధిక ధాన్యం పండిస్తే ఒక ఆయన అంటాడు, నేను రోడ్డు మీద పోతాం ధాన్యం కొనుగోలు చేయట్లేదు అంటాడు. ఎక్కడ ధాన్యం కొనుగోలు చేయట్లేదు? పకడ్బందీగా అత్యంత ప్రణాళికాబద్ధంగా కొన్ని వేల సెంటర్లో ధాన్యం కొనుగోలు సెంటర్ని ఐకేపీ సెంటర్ల ద్వారా ప్రారంభోత్సవం చేయటమే కాకుండా మీలాగా నెలల తరబడి డబ్బులు లేకుండా వారం రోజుల్లోనే వాళ్ళ ఖాతాలోకి డబ్బులు వచ్చేటట్టుగా కూడా చాలా స్పష్టంగా ఈనాటి ప్రభుత్వం చేస్తూ ముందుకు పోతా ఉంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం ఆలోచన చేసినటువంటి ప్రభుత్వం. ఇంకో ఆయన అంటాడు, నేను ఉద్యమం చేస్తా బయటకు వచ్చి. ఏం ఉద్యమం చేసే 10 ఏళ్ల పాటు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని చెప్పి 2014-18 నుంచి 4 దఫాలుగా ఇన్స్టాల్మెంట్లో చేస్తే ఆ డబ్బులు వడ్డీకే సరిపోలే. 2018 2023 వరకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని మాటలు చెప్పేవే తప్ప అవి చేయకుండానే గాలికి వదిలేసిపోయినాం. మేము మా ముఖ్యమంత్రి గారు యావత్ రాష్ట్ర మంత్రి మండలి మొత్తం కూడా ఆలోచన చేసి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వ ఎన్నికల సందర్భంలో మేము ఇచ్చిన హామీ మేరకు తప్పనిసరిగా 2 లక్షల లోపులో ఉన్నటువంటి రైతుల రుణాలన్నింటినీ కూడా ఆగస్టు 15 లోపల కల్లా చేస్తానని ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వటమే కాకుండా మీలాగా తప్పించుకోవాలి, ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా వెనక్కి తిరగకుండా కేవలం 15 రోజుల్లోనే 18,000 కోట్ల రూపాయలు 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ చేశాం.